Hi, hello, welcome to Saisivarama information channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి లక్ష్మి. ఈరోజు వీడియోలో ఉపరితల రసాయన శాస్త్రానికి చెందిన కొల్లాయిడ్స్ అనే టాపిక్ గురించి చర్చించుకుందాం. ఈ టాపిక్ నుంచి టెట్ డిఎస్సిల్లో తరచుగా 1-2 బిట్లు అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఈ వీడియోలో ఖచ్చితంగా దాని గురించి చర్చించుకుందాం. ఉపరితల రసాయన శాస్త్రం అనేది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి చెందినటువంటి లెసన్. ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకొని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కొల్లాయిడ్ ద్రావణాల్లో కొల్లాయిడ్ కణాల యొక్క పరిమాణం ఎంత ఉంటుంది? ఆప్షన్ ఏ నిజ ద్రావణాల ద్రావిత కణాల కంటే ఎక్కువ, ఆప్షన్ బి అవలంబనాలలోని ద్రావిత కణాల కంటే తక్కువ, ఆప్షన్ సి పై రెండు సరైనవే, ఆప్షన్ డి ఏదీ కాదు. కొల్లాయిడ్ ద్రావణాల్లోని కొల్లాయిడ్ కణాల యొక్క పరిమాణం, సైజ్ ఎంత ఉంటుంది అంటే ఆన్సర్ ఆప్షన్ సి పై రెండు సరైనవే. నిజ ద్రావణాలలో ఉన్నటువంటి ద్రావిత కణాల కంటే ఎక్కువ సైజులో ఉంటాయి. అవలంబనాలలోని ద్రావిత కణాల కంటే తక్కువ సైజులో ఉంటాయి. సెకండ్ క్వశ్చన్, కొల్లాయిడ్లలో కణాల రూపంలో ఉన్నటువంటి పదార్థం ఏది? ఆప్షన్ ఏ ద్రావణి, ఆప్షన్ బి ద్రావితం, ఆప్షన్ సి విక్షేపణాయానకం, ఆప్షన్ డి విక్షేపణ ప్రావస్థ. కొల్లాయిడ్లలోని కణాల రూపంలో ఉన్నటువంటి పదార్థం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి విక్షేపణ ప్రావస్థ. కొల్లాయిడ్లలో ఎక్కువ పరిమాణంలో ఉన్నటువంటి అణుఘటకం ఏది? ఆప్షన్ ఏ ద్రావణి, ఆప్షన్ బి ద్రావితం, ఆప్షన్ సి విక్షేపణ యానకం, ఆప్షన్ డి విక్షేపణ ప్రావస్థ. కొల్లాయిడ్లలో ఎక్కువ పరిమాణంలో ఉన్న అణుఘటకం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి విక్షేపణ యానకం. అలా కాకుండా కొల్లాయిడ్లలో తక్కువ పరిమాణంలో ఉన్న అణుఘటకం ఏది అంటే విక్షేపణ ప్రావస్థ అవుతుంది. కొల్లాయిడ్లని క్లుప్తంగా ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ సోల్లని, ఆప్షన్ బి ఎమల్సన్స్ అని, ఆప్షన్ సి జెల్లీలని, ఆప్షన్ డి ద్రావణాలని. కొల్లాయిడ్లని క్లుప్తంగా ఏమని పిలుస్తారు అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ సోల్లని. క్రింది వానిలో ద్రవప్రియ లియోఫోలిక్ సోల్ ఏది? ద్రవప్రియ లేదా లియోఫోలిక్ సోల్ ఏది క్రింది వానిలో అని అడగడం జరిగింది. Option A silver sol, option B gum arabic, option C gold sol, option D పైవన్నీయు. ద్రవప్రియ లియోఫోలిక్ సోల్ ఏది అంటే ఆప్షన్ బి గమ్ అరాబిక్. ఈ క్రింది వానిలో ద్రవ విరోధి లియోఫోబిక్ సోల్ ఏది? ద్రవప్రియ అంటే లియోఫోలిక్, ద్రవ విరోధి అంటే లియోఫోబిక్.
Option A silver sol, option B gum arabic, option C gelatin, option D albumin. ఈ క్రింది వానిలో ద్రవ విరోధి లియోఫోబిక్ సోల్ ఏది అంటే answer option A silver sol. Ferric hydroxide sol తయారీలో పెప్టీకరణ కారకం ఏది? Option A HCl, option B FeCl3, option C As2S3, option D AgCl. Ferric hydroxide సోల్ని తయారు చేయడంలో పెప్టీకరణ కారకం ఏది అంటే answer option B FeCl3. Gold, silver సోల్లని ఈ క్రింది పద్ధతిలో తయారు చేస్తారు. ఆప్షన్ ఏ యాంత్రిక విఘటనం, ఆప్షన్ బి పెప్టీకరణ పద్ధతి, ఆప్షన్ సి బ్రెడిగ్ ఆర్క్ పద్ధతి, ఆప్షన్ డి జల విశ్లేషణం. గోల్డ్ని, సిల్వర్ సోల్ని ఈ క్రింది ఏ పద్ధతిలో తయారు చేస్తారు అంటే answer option C Bredig arc పద్ధతి. ఈ క్రింది వానిలో సచ్ఛిద్ర పొర ఏది? ఆప్షన్ ఏ చర్మపత్రం, option B cellophane paper, option C parchment paper, option D పైవన్నీయు. క్రింది వానిలో సచ్ఛిద్ర పొర ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీయు. చర్మపత్రము, సెల్లోఫోన్ పేపర్, ఆప్షన్ సిలో ఉన్నటువంటి పార్చ్మెంట్ పేపర్, ఈ మూడు కూడా సచ్ఛిద్ర పొరలకి ఉదాహరణలే. ఎవరి పరిశీలన ప్రకారం ఎలక్ట్రోలైట్లు సచ్ఛిద్ర పొర ద్వారా విసరణమవుతాయి? ఆప్షన్ ఏ టీ గ్రాహకం, option B Zsigmondy, option C Robert Brown, option D Bredig. Answer option A T Graham. Colloid కణాలు సచ్ఛిద్ర పొరల ద్వారా ఆప్షన్ ఏ విసరణం చెందుతాయా, ఆప్షన్ బి విసరణం చెందవా, ఆప్షన్ సి కొన్ని విసరణం చెందుతాయి, కొన్ని విసరణం చెందవు, ఆప్షన్ డి ఏమీ చెప్పలేము. కొల్లాయిడ్ కణాలు సచ్ఛిద్ర పొరల ద్వారా విసరణం చెందవు. ఆన్సర్ ఆప్షన్ బి విసరణం చెందవు. ఏరోసోల్కి ఉదాహరణ? ఆప్షన్ ఏ పొగ, ఆప్షన్ బి రక్తం, ఆప్షన్ సి పాలు, ఆప్షన్ డి పెరుగు. ఏరోసోల్కి ఉదాహరణ ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ పొగ. స్టార్చ్ ద్రావణంలో విక్షేపణ ప్రావస్థ ఏది? స్టార్చ్ అంటే పిండి ద్రావణం అండి. స్టార్చ్ ద్రావణం అంటే పిండి ద్రావణం. ఈ పిండి ద్రావణంలో విక్షేపణ ప్రావస్థ ఏది అంటే option A starch, option B నీరు, option C proteins, option D amino ఆమ్లాలు. విక్షేపణ ప్రావస్థ ఏది అని మనకు తెలియాలి అంటే అసలు విక్షేపణ ప్రావస్థ అంటే ఏంటి అనేది తెలియాలి. ఏదైనా ఒక ద్రావణంలో తక్కువ మోతాదులో ఏదైతే ఉంటుందో అది విక్షేపణ ప్రావస్థ అవుతుంది. ఎక్కువ మోతాదులో ఏదైతే ఉంటుందో అది విక్షేపణ యానకం అవుతుంది. స్టార్చ్ ద్రావణంలో ఎక్కువ మోతాదులో ఉన్నదైతే నీరు ఉంటుంది, తక్కువ మోతాదులో అయితే స్టార్చ్ ఉంటుంది. ఇక్కడ తక్కువ మోతాదులో ఏది అని అడిగారు కాబట్టి, విక్షేపణ ప్రావస్థ ఏది అని అడగడం జరిగింది కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ ఏ స్టార్చ్.
పాలల్లో విక్షేపణ యానకం. ఆప్షన్ ఏ క్రొవ్వు కణాలు, ఆప్షన్ బి నీరు, ఆప్షన్ సి పాలు, ఆప్షన్ డి కార్బోహైడ్రేట్స్. పాలల్లో విక్షేపణ యానకం ఏది అంటే ఆప్షన్ బి నీరు. ఆన్సర్ ఏది అవుతుందంటే ఆప్షన్ బి నీరు. మేఘంలో విక్షేపక ప్రావస్థ ఏది? ఆప్షన్ ఏ దుమ్ము కణాలు, ఆప్షన్ బి గాలి, ఆప్షన్ సి నీటి బిందువులు, ఆప్షన్ డి కార్బన్ కణాలు. మేఘంలో విక్షేపక ప్రావస్థ ఏది అంటే ఆప్షన్ సి నీటి బిందువులు. రక్తం ఒక ఆప్షన్ ఏ ద్రావణం, ఆప్షన్ బి అవక్షేపం, option C colloid, option D gel. రక్తం అనేది ఒక కొల్లాయిడ్ కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది అంటే ఆప్షన్ సి కొల్లాయిడ్. టిండాల్ ప్రభావం ప్రకారం కొల్లాయిడ్ కణాలు ఆప్షన్ ఏ కాంతిని వక్రీభవనం చేస్తాయి, ఆప్షన్ బి కాంతిని పరిక్షిప్తం చేస్తాయి, ఆప్షన్ సి కాంతిని పరావర్తనం చేస్తాయి, ఆప్షన్ డి కాంతిని వివర్తనం చేస్తాయి. టిండాల్ ప్రభావం ప్రకారం కొల్లాయిడ్ కణాలు అనేవి కాంతిని పరిక్షిప్తం చేస్తాయి కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది అంటే ఆప్షన్ బి కాంతిని పరిక్షిప్తం చేస్తాయి. కొల్లాయిడ్ కణాలు కాంతిని పరిక్షిప్తం చేయడాన్నే టిండాల్ అనే సైంటిస్టు తెలపడం జరిగింది కాబట్టి ఆయన పేరు మీదుగా దీనిని టిండాల్ ప్రభావం అని పిలవడం జరుగుతుంది. కొల్లాయిడ్ కణాలు విద్యుత్ క్షేత్ర ప్రభావం వలన కదిలే ప్రక్రియను ఏమంటారు? ఆప్షన్ ఏ టిండాల్ ప్రభావం, option B gelation, option C electric కణ సంచలనము, ఆప్షన్ డి బ్రౌనియన్ చలనము. కొల్లాయిడ్ కణాలు విద్యుత్ క్షేత్ర ప్రభావం వలన కదిలే ప్రక్రియను ఎలక్ట్రిక్ కణ సంచలనం అని అంటారు. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది అంటే ఆప్షన్ సి ఎలక్ట్రిక్ కణ సంచలనము. ఈ క్రింది వాటిలో ధనావేశిత కొల్లాయిడ్ ఏది? Option A As2S3, option B Sb2S3, option C CdS, option D AlOH thrice. ఈ క్రింది వాటిలో ధనావేశిత కొల్లాయిడ్ ఏది అంటే option D AlOH thrice. Answer ఏది అంటే ఆప్షన్ డి AlOH thrice. ఈ క్రింది వాటిలో రుణావేశిత కొల్లాయిడ్ ఏది? Option A As2S3, option B FeOH thrice, option C CrOH thrice, option D AlOH thrice. రుణావేశిత colloid ఏది అంటే answer option A As2S3. ఈ క్రింది వాటిలో అధిక స్కందన శక్తి కలిగింది ఏది? Option A Cl minus, option B SO4 -2, option C PO4 -3, option D FeCN6 -4. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ డి FeCN6 -4. ఈ క్రింది వాటిలో తక్కువ స్కందన శక్తి కలిగింది ఏది? Option A Li +1, option B Mg +2, option C Al +3, option D Na. ఈ క్రింది వాటిలో తక్కువ స్కందన శక్తి కలిగింది ఏది అంటే ఆప్షన్ ఏ Li +1. ద్రవ విరోధి లియోఫోబిక్ సోల్లు అవక్షేపణము లేదా స్కందనం చెందకుండా ఉండేందుకు కలపవలసింది ఏది అంటే option A electrolyte, option B లోహము, ఆప్షన్ సి ద్రవప్రియ కొల్లాయిడ్ లేదా లియోఫిలిక్ సోల్, ఆప్షన్ డి ఎమల్సన్. ఒక ద్రవ విరోధి అనేది అవక్షేపం చెందకుండా ఉండేందుకు ఒక ద్రవప్రియ కొల్లాయిడ్ని కలపాలి. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది అంటే ఆప్షన్ సి ద్రవప్రియ కొల్లాయిడ్ లేదా లియోఫిలిక్ సోల్. ఈ క్రింది గోల్డ్ సంఖ్యలు గల ద్రవప్రియ కొల్లాయిడ్లలో దేనికి రక్షణ సామర్థ్యం అధికంగా ఉంటుంది? Option A 0.005 to 0.01, option B 6 to 20, option C 0.03 to 0.07, option D 0.15 to 0.25. ఈ క్రింది గోల్డ్ సంఖ్యల్లో గల ద్రవప్రియ కొల్లాయిడ్లలో దేనికి రక్షణ సామర్థ్యం అధికంగా ఉంటుందంటే answer option A 0.005 to 0.01. ఒక ద్రవప్రియ కొల్లాయిడ్ యొక్క గోల్డ్ సంఖ్య అత్యల్పమైన దాని రక్షణ సామర్థ్యం. ఆప్షన్ ఏ అత్యల్పం, ఆప్షన్ బి అత్యధికము, ఆప్షన్ సి అధికం, ఆప్షన్ డి శూన్యం. ఒక ద్రవప్రియ కొల్లాయిడ్ యొక్క గోల్డ్ సంఖ్య అనేది అత్యల్పంగా ఉన్నట్లయితే దాని యొక్క రక్షణ సామర్థ్యం అనేది అత్యధికంగా ఉంటుంది. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది అంటే ఆప్షన్ బి అత్యధికము. బూట్ పాలిష్ ఒక option A emulsion, option B aerosol, option C gel, option D ఘన పదార్థం. బూట్ పాలిష్ అనేది ఒక జెల్ కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది అంటే ఆప్షన్ సి జెల్. కొల్లాయిడ్ కణాల చలనాన్ని ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ భ్రమణ చలనము, ఆప్షన్ బి కంపన చలనము, ఆప్షన్ సి స్థానాంతర చలనము, ఆప్షన్ డి బ్రౌనియన్ చలనము. కొల్లాయిడ్ కణాల చలనాన్ని బ్రౌనియన్ చలనమని పిలుస్తారు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ డి బ్రౌనియన్ చలనము. కొల్లాయిడ్ కణాలలో విక్షేపణ యానకము, విక్షేపణ ప్రావస్థ రెండూ కూడా ద్రవాలైనట్లయితే వాటిని ఏమంటారు? ఆప్షన్ ఏ ద్రవప్రియ కొల్లాయిడ్లు, ఆప్షన్ బి ఎమెల్సన్లు, ఆప్షన్ సి జెల్లీలు, ఆప్షన్ డి ద్రవ విరోధి కొల్లాయిడ్లు. కొల్లాయిడ్స్లో విక్షేపణ యానకము, విక్షేపణ ప్రావస్థ రెండూ కూడా ద్రవ స్థితిలో ఉన్నట్లయితే దానిని ఎమెల్సన్స్ అంటారు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ బి ఎమెల్సన్స్. ఈ క్రింది వాటిలో ఎమెల్సన్ కానిది ఏది? ఆప్షన్ ఏ పాలు, ఆప్షన్ బి స్టార్చ్ ద్రావణం, option C cold cream, option D వెన్న. పాలు, కోల్డ్ క్రీమ్, వెన్న ఈ మూడు కూడా ఎమెల్సన్సే. స్టార్చ్ ద్రావణం అనేది ఎమెల్సన్ కాదు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏదవుతుంది అంటే ఆప్షన్ బి స్టార్చ్ ద్రావణం. సహజ కొల్లాయిడ్ ద్రావణం యూరియా ద్రావణం, రక్తం, కేన్ షుగర్ ద్రావణం, ఉప్పు ద్రావణం. సహజ కొల్లాయిడ్ ద్రావణం ఏది అంటే ఆప్షన్ బి రక్తం. కొల్లాయిడ్కు స్ఫటికానికి తేడా దేనిలో ఉంటుంది? ఆప్షన్ ఏ వ్యాసార్థంలోనా, ఆప్షన్ బి కణ పరిమాణంలోనా, ఆప్షన్ సి వ్యాసంలోనా, ఆప్షన్ డి ద్రావణీయతలోనా.
కొల్లాయిడ్కు స్ఫటికానికి తేడా దేనిలో ఉంటుంది అంటే ఆన్సర్ ఆప్షన్ బి కణ పరిమాణంలో. కొల్లాయిడ్ కణాల యొక్క పరిమాణం option A 1 nanometer to 200 nanometers, option B greater than 200 nanometers, option C less than 1 nanometers, option D ఏది కాదు. కొల్లాయిడ్ కణాల యొక్క పరిమాణం 1 నానోమీటర్ టు 200 నానోమీటర్. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది అంటే option A 1 nanometer to 200 nanometer. Colloid గంధకం డ్యాష్ ఉపయోగపడును. కొల్లాయిడల్ గంధకాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారు అని అడిగారు. ఆప్షన్ ఏ క్షయ నివారణగాన, ఆప్షన్ బి కాలాజల్ వ్యాధి నివారణగా, ఆప్షన్ సి రికెట్స్ నివారణగా, ఆప్షన్ డి క్రిమి సంహారిణిగా. కొల్లాయిడ్ గంధకాన్ని క్రిమి సంహారిణిగా ఉపయోగిస్తారు. ఆన్సర్ ఏమవుతుంది అంటే ఆప్షన్ డి క్రిమి సంహారిణిగా. వాయువుల అధిశోషణంలో వాడబడునది ఏది? Option A cod liver oil, option B వెన్న, option C silica gel, option D ఘన ఆల్కహాల్. వాయువుల అధిశోషణంలో వాడబడేది ఏది అంటే answer option C silica gel. పొగమంచు ఏ కొల్లాయిడల్ వ్యవస్థకి సంబంధించింది? ఆప్షన్ ఏ వాయువులో వాయువు, ఆప్షన్ బి ఘనంలో వాయువు, ఆప్షన్ సి ద్రవంలో ద్రవం, ఆప్షన్ డి వాయువులో ద్రవం. పొగమంచు ఏ కొల్లాయిడల్ వ్యవస్థకు సంబంధించింది అంటే ఆన్సర్ ఆప్షన్ డి వాయువులో ద్రవం. కొల్లాయిడల్ యాంటీమోనీని ఏ వ్యాధి నివారణకి ఉపయోగిస్తారు? ఆప్షన్ ఏ క్షయ వ్యాధి, ఆప్షన్ బి కాలాజల్ వ్యాధి, ఆప్షన్ సి రికెట్స్ వ్యాధి, ఆప్షన్ డి ఎయిడ్స్ వ్యాధి. కొల్లాయిడల్ యాంటీమోనీని ఏ వ్యాధి నివారణకు ఉపయోగిస్తారు అంటే ఆప్షన్ బి కాలాజార్ వ్యాధి నివారణకి కొల్లాయిడల్ యాంటీమోనీని ఉపయోగించడం జరుగుతుంది. సిలికా జెల్ తయారీలో సోడియం సిలికేట్కు కలపబడినటువంటి ఆమ్లం? Option A HCl, option B HNO3, option C H2SO4, option D H3PO4. Silica gel తయారీలో సోడియం సిలికేట్కు కలపబడే ఆమ్లం ఏది అంటే option A HCl, hydrochloric acid. Colloidal ద్రావణానికి స్కందనం జరిపినప్పుడు జెల్స్ ఏర్పడితే ఆ ప్రక్రియను ఏమని పిలుస్తారు అంటే option A gelation, option B syneresis, option C సాంద్రీకరణము, option D విక్షేపణము. Colloidal ద్రావణానికి స్కందనం జరిపినప్పుడు జెల్స్ ఏర్పడినట్లయితే ఆ ప్రక్రియని జిలేషన్ అంటారు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ ఏ జిలేషన్. జెల్స్ని కొంతకాలం నిల్వ ఉంచినట్లయితే తమలో నుండి నీటిని పోగొట్టుకొని ముడుచుకుపోతాయి. దీనిని ఏమంటారు? Option A gelation, option B అనార్ద్రీకరణము, option C dehydration, option D syneresis. జెల్స్ని కొంతకాలం నిల్వ ఉంచినట్లయితే తమలో ఉన్నటువంటి నీటిని విడుదల చేసి అవి ముడుచుకుపోవడం జరుగుతుంది. దీన్ని ఏమంటారు అంటే ఆన్సర్ ఆప్షన్ డి సినరెసిస్.
పాలు ఒక option A gel, option B emulsion, option C aerosol, option D నురుగు. పాలు అనేది ఒక ఎమల్షన్ కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ బి ఎమల్షన్. ఏ ద్రావణాలు టిండాల్ ప్రభావాన్ని ప్రదర్శించవు? ఆప్షన్ ఏ సజాతీయ మిశ్రమాలు, ఆప్షన్ బి కొల్లాయిడ్లు, ఆప్షన్ సి అవలంబనాలు, ఆప్షన్ డి పైవన్నీ. ఏ ద్రావణాలు టిండాల్ ప్రభావాన్ని ప్రదర్శించవు అంటే కొల్లాయిడ్లు టిండాల్ ప్రభావాన్ని ప్రదర్శిస్తాయి, అవలంబనాలు కూడా టిండాల్ ప్రభావాన్ని ప్రదర్శిస్తాయి. సజాతీయ మిశ్రమాలు అనేవి టిండాల్ ప్రభావాన్ని ప్రదర్శించవు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ ఏ సజాతీయ మిశ్రమాలు. గోళ్ళ రంగు ఒక ఆప్షన్ ఏ సజాతీయ మిశ్రమం, ఆప్షన్ బి మూలకము, ఆప్షన్ సి అవలంబనము, ఆప్షన్ డి కొల్లాయిడ్. గోళ్ళ రంగు అనేది ఒక అవలంబనం కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి అవలంబనం. ఏరోసోల్ అనగా ఆప్షన్ ఏ వాయువులో ఘన, ఆప్షన్ బి ఏ మరియు సి, ఆప్షన్ సి వాయువులో ద్రవ, ఆప్షన్ డి ద్రవలో వాయువు. ఏరోసాల్ అంటే వాయువులో ఘన మరియు వాయువులో ద్రవ పదార్థాలని ఏరోసాల్స్ అని పిలవడం జరుగుతుంది. వాయువులో ఘన రూపంలో ఉన్నటువంటి కొల్లాయిడ్తో పాటు వాయువులో ద్రవ రూపంలో ఉన్నటువంటి కొల్లాయిడ్స్ని ఏరోసాల్స్ అని అంటారు. సిరప్ ఒక ఆప్షన్ ఏ సజాతీయ మిశ్రమం, option B colloid, option C అవలంబనము, option D సంయోగ పదార్థం. సిరప్ ఒక అవలంబనం కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి అవలంబనం. గడ్డం గీసుకునేందుకు వాడే క్రీమ్ ఏ రకపు colloid? Option A aerosol, option B emulsion, option C gel, option D నురుగు. గడ్డం గీసుకునేందుకు వాడే క్రీమ్ ఏ రకం కొల్లాయిడ్ అంటే ఆప్షన్ డి నురుగు. ఐస్ క్రీమ్ ఒక ఆప్షన్ ఏ అవలంబనం, option B colloid, option C మూలకము, option D సంయోగ పదార్థం. ఐస్ క్రీమ్ అనేది ఒక కొల్లాయిడ్ కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి కొల్లాయిడ్. క్రింది వాటిలో సరికానిదేది? శీతల లేపనం అనేది ఒక ఎమల్షన్, మేఘం ఒక కొల్లాయిడ్, బంగారం ఒక మూలకం, గోళ్ళ రంగు అనేది సంయోగ పదార్థం. శీతల లేపనం అనేది ఒక ఎమల్షనే, మేఘం అనేది ఒక కొల్లాయిడే, బంగారం అనేది ఒక మూలకమే, గోళ్ళ రంగు అనేది మాత్రం ఒక అవలంబనం, సంయోగ పదార్థం అయితే కాదు. కాబట్టి క్రింది వాటిలో సరికానిది ఏది అంటే ఆప్షన్ డి గోళ్ళ రంగు సంయోగ పదార్థం. కణం పరిమాణ క్రమము. ఆప్షన్ ఏ అవలంబనాలు గ్రేటర్ దెన్ నిజ ద్రావణాలు గ్రేటర్ దెన్ కొల్లాయిడ్లు, ఆప్షన్ బి నిజ ద్రావణాలు గ్రేటర్ దెన్ అవలంబనాలు గ్రేటర్ దెన్ కొల్లాయిడ్లు, ఆప్షన్ సి అవలంబనాలు గ్రేటర్ దెన్ కొల్లాయిడ్లు గ్రేటర్ దెన్ నిజ ద్రావణాలు, ఆప్షన్ డి నిజ ద్రావణాలు గ్రేటర్ దెన్ కొల్లాయిడ్లు గ్రేటర్ దెన్ అవలంబనాలు.
కణం పరిమాణ క్రమం ఎలా ఉంటుంది అంటే కొల్లాయిడ్స్లో ఆప్షన్ సి అవలంబనాలు గ్రేటర్ దెన్ కొల్లాయిడ్లు గ్రేటర్ దెన్ నిజ ద్రావణాలు. ఎమల్సీకరణ కారి చేసే పని ఏంటి? ఎమల్సీకరణ కారి అనేది ఏం చేస్తుంది? ఆప్షన్ ఏ ఎమల్సన్ల తయారీకి ఉపయోగపడుతుందా? ఆప్షన్ బి ఎమల్సన్ల విధ్వంసానికి ఉపయోగపడుతుందా? ఆప్షన్ సి ఎమల్సన్ల పరిమాణాన్ని పెంచుతుందా? ఆప్షన్ డి ఎమల్సన్లని స్థిరంగా ఉంచుతుందా? అంటే ఎమల్సీకరణ కార్యం ఏం చేస్తుంది అంటే ఆన్సర్ ఆప్షన్ డి ఎమల్సన్స్ని స్థిరంగా, స్టేబుల్గా ఉంచుతుంది. కొల్లాయిడ్లను ఈ క్రింది ఏ పద్ధతి ద్వారా శుద్ధి చేస్తారు? Option A dialysis, option B సూక్ష్మ నిర్గలనము, ఆప్షన్ సి ఎలక్ట్రోడయాలసిస్, ఆప్షన్ డి పైవన్నీ. కొల్లాయిడ్లను ఈ క్రింది ఏ పద్ధతి ద్వారా శుద్ధి చేస్తారు అంటే ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. కొల్లాయిడ్స్ని డయాలసిస్ ద్వారాను, సూక్ష్మ నిర్గలనం ద్వారాను, ఎలక్ట్రోడయాలసిస్ ద్వారాను శుద్ధి చేస్తూ ఉంటారు. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.